Welcome to ATV. బుధవారం రోజు వనపర్తి జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో బహుజన పోరాట యోధుడు, పేద ప్రజల గుండె చప్పుడు పండుగ సాయన్న 133వ జయంతి టీజేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రజా వాగ్గేయకారుడు రాజారాంప్రకాష్ మాట్లాడుతూ పండుగ సాయన్న పేద ప్రజలకు దానధర్మాలు చేసిన వ్యక్తిగా, తెలంగాణ రాబిన్హుడ్గా సుపరిచితుడు. భూస్వాములను, పెత్తందారులు గదులలో ఉన్న ధనధాన్యాలు దోచి పేద ప్రజలకు పంచిన బహుజన పోరాట యోధుడు మరియు విరాళాలు తీసుకొని పేదలకు పంచిన ఘనతను పొందాడు. ఈ కార్యక్రమంలో కవి పండితుడు బూరోజు గిరిరాజాచారి, కవి శ్రేష్ఠుడు వాఖ్యాత doctor Nayakanti Narasimha Sharma, SC ST monitoring committee సభ్యుడు గంధం నాగరాజు, తెలంగాణ వాల్మీకి సంఘం ఉమ్మడి జిల్లా కన్వీనర్ ముండ్ల దేవన్న నాయుడు, రజక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇటిక్యాల బండలయ్య, సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షుడు జనాంపేట రాములు, మైనారిటీ సంఘం జిల్లా నాయకుడు బలేమియా, జానపద కళాకారులు సంఘం జిల్లా నాయకుడు మల్లెపు నరసింహ, గౌడ సంఘం జిల్లా నాయకుడు నిదర్శన్ గౌడ్, గంగపుత్ర సేవా సంఘం జిల్లా నాయకుడు ఉందే కోటి శివ, సగర సంఘం జిల్లా నాయకుడు సత్యం సాగర్, వివిధ సంఘాల నాయకులు, విద్యార్థులు మొదలగు వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గుండ్లెత్తడంలో, బండ్లకు గిరికలేసి గుంజడంలో, అదేవిధంగా ఆటలన్నా పాటలన్నా ఆయనకి ఎనలేని ఆసక్తి ఉన్న సందర్భంలో ఆయన ఆ విధంగా ఆటల్లో రాణించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన 6 అడుగుల ఆజానుబాహుడు. ఆయన నడుము పిడికెడే ఉండేదంట. ఆయన నడుము పిడికెడే ఉండేదంట. బాడీ ఎద మాత్రం బారెడు ఉండేదంట. 6 అడుగుల ఆజానుబాహుడు. ఆయన మీసం పెంచుకొని చెవుకు చుట్టుకునేవాడంట. తల బాగా కట్టుకొని ఆయన చూస్తుంటేనే అక్కడ ఉన్నటువంటి జనం కూడా చాలా సంబరం చేసుకుంటారు. ఇంత గొప్ప అందగాడు మా ప్రాంతంలో పుట్టిండు కదా అని. ఆయన ఆ విధంగా చేసిన సందర్భంలో తన తల్లి చెల్లెలు తన చిన్నమ్మను అక్కడ ఉన్నటువంటి భూస్వాములు పెత్తందారులు అందరూ చూస్తుండగా మానభంగం చేస్తే దాన్ని చూసి తట్టుకోలేక ఈ ప్రాంతం ఉన్నటువంటి భూస్వాములను పెత్తందారులను ఏ విధంగా అయినా అణచాలని కంకణం కట్టుకున్నటువంటి గొప్ప మహాపోరాట యోధుడే పండుగ సాయన్న. ఆయనకు 6 మంది సైనికులు ఉంటారు. ఆయన మంది ఆరు మంది అనుచరులు ఉంటారు. 6 మంది స్నేహితులు ఉంటారు. 6 మంది ప్లస్ ఒకటి 7 మందితో కలుసుకొని ఒక కూటమిగా ఒక గ్రూప్ గా ఏర్పాటు చేసుకొని ఆయన కూడా, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పెత్తందారులందరూ కూడా వాళ్ళ దగ్గర సైన్యం ఉండేది, వాళ్ళ దగ్గర బలగం ఉండేది. అటువంటి బలగాన్ని అటువంటి సైన్యాన్ని ఎదుర్కోవాలంటే ఉత్త చేతుల్లో కాదని ఆయన తుపాకులను, మారణాయుధాలను, కత్తులను, గండగొడ్డలను తయారు చేసుకున్నటువంటి గొప్పనైన వ్యక్తి పండుగ సాయన్న. ఆ విధంగా ఆయన సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని మొత్తం కూడా ధనవంతులు దోసాలి, ధనవంతులను దొయ్యాలి, పేదలకు వంచాలి. పేదలకు తినడానికి తిండి లేనటువంటి సందర్భంలో ఉంటే భూస్వాముల గరిసెలను దోసి, గరిసెలను దోయడానికి గట్స్తో వెళ్లి ఆ గరిసెలను దోసుకొచ్చి పేద ప్రజలకు పంచి మూడు పూటల తిండి పెట్టినటువంటి గొప్పైన వ్యక్తి పండుగ సాయన్న. అంత గొప్పైన వ్యక్తి పండుగ సాయన్న ఉన్నాడు కాబట్టి పండుగ సాయన్న ఎక్కడైనా దొరల భూస్వాముల యొక్క గొర్రె పొట్టేలను దోసుకురావాలి, తీసుకురావాలంటే మనమేమో ఒక గొర్రె పొట్టేలు తీసుకొని పోతాం, దాన్ని తాడు కట్టుకొని. ఆయన అట్లా కాదు, మెడల మీద ఓటేసుకునేటువంటి ఈ సంఖ్యలో ఒకటి, ఈ సంఖ్యలో ఒకటి చేతిలో పట్టుకొని ఒకేసారి 5-6 మేక పొట్టేలను తీసుకొచ్చినటువంటి బాహుబలి పండుగ సాయన్న. ఆ విధంగా ఆ ప్రాంతం ఉన్నటువంటి భూస్వాములను, పెత్తందారులను, పటేళ్లను, పట్టువారి వ్యవస్థను చెమటలు పెట్టి 3 చెరువుల నీళ్లు అయ్యేటువంటి బహుజన చక్రవర్తి పండుగ సాయన్న. ఆ విధంగా పండుగ సాయన్న అక్కడ ఉన్నటువంటి నిజాం ప్రభుత్వాన్ని కావచ్చు, పండుగ సాయన్న ఆ ప్రాంతం ఉన్నటువంటి భూస్వాముల పెత్తందారులను కొనుకు లేకుండా చేసిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వెంకటరెడ్డి, అక్కడ ఉన్నటువంటి మాలి పటేలు, పటేల్ పట్టువారి అందరూ కూడా కలిసి కూడబలుచుకొని ఏమైనా సరే ఈ పండుగ సాయన్నను చంపాలనుకుంటారు. పండుగ సాయన్న భార్య అయినటువంటి సాయమ్మ కూడా, ఆయన భార్య పేరు కూడా సాయమ్మనే ఉంటది. ఆ విధంగా ఆమెను లోబర్చుకొని, ఒకవేళ మేము చెప్పినట్టు కూడా నిన్ను ఈయన కూడా నిన్ను చంపుతా, నీ భర్తను చంపుతామంటే ఆమె లొంగిపోతుంది. సాయన్న ఎక్కడ ఉంటే అడ్రస్ ఆమె చెప్తుంది. పోలీసు వాళ్ళు అడవిలో వెతికితే సాయన్న పల్లెల్లో ఉండేట్టు, సాయన్న పల్లెల్లో వెతికితే పోయిన అడవిలో ఉండేటోళ్ళు, సాయన్నను ఇండ్లలో వెతికితే ఆయన రోడ్డు పోటీ తిరిగేటోళ్ళు. అదేవిధంగా పోలీసు వాళ్ళకు కావచ్చు, ఎవరిని కూడా దొరకకుండా ఉన్న సందర్భంలో సాయమ్మను లోబర్చుకొని ఆ విధంగా ఆయన ఉండి అడ్రస్ తీసుకొని వచ్చి చివరికి ఆయన అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన సందర్భంలో ఒక్కసారి పండుగ సాయన్న అరెస్ట్ చేసిన ఆ వార్త దావన్లో వ్యాపించే వరకు ఆయన అభిమానులు కుక్కలుగా ఉన్నారు. అందరూ కూడా ఒక్కోసారి ఉక్కుమ్మడిగా పోలీస్ స్టేషన్ మీద దాడి చేస్తారు. ఆ పోలీసు వాళ్ళు తట్టుకోలేక అబ్బా ఆయన అని అక్కడ నుంచి మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్ మారుస్తారు. ఆ సందర్భంలో జైల్లో కూడా వేస్తారు. ఆయన జైలు వేస్తే కూడా జైలు గోడలు బద్దలు కొడితే అక్కడ మనకు పండుగ సాయన్న కనపడాడు. ఎక్కడ పోయిండు సాయన్న, ఏడును మా సాయన్న అని పోలీస్ స్టేషన్లను పోలీసులను మన విధంగా ధర్నా రూపంలో వాళ్ళు అడిగితే పోలీసులు మాకు తెలియదు మాకు తెలియదు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అప్పటికే శృతి మించిపోయింటది. పండుగ సాయన్నను గాన మనం అట్టనే వదిలిపెడితే ఈ ప్రజలంతా తిరుగుబాటు చేస్తారు, వీళ్ళందరూ కూడా మరో పండుగ సాయన్న అవుతారు, మనం బతకడం కష్టమైతే అని అక్కడ ఉన్నటువంటి వెంగళ రెడ్డి ఆ విధంగా పటేల్ పట్టువారు అందరూ కూడా కూడబలుచుకొని ఎస్పీకి సమాచారం ఇస్తారు. ఎస్పీ ఏం చేస్తాడు, ఈయన ఎట్లా చంపాలని వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకుంటారు. కంకణం కట్టు సందర్భంలో ఈ విషయం ప్రజలకు తెలుస్తాయి. ప్రజలకు తెలిస్తే ప్రజలందరూ కూడా ఉక్కుమ్మడిగా ధర్నాలు రాస్తారోకాలు చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, నిజాం ప్రభుత్వం కూడా ఒప్పుకోదు. అదే సందర్భంలో సత్తూరు రాములు గౌడు కొంతమంది పెద్ద మనుషులందరూ కలిసి ఈ కోట నిర్మించినట్టు రాణి శంకరమ్మ దగ్గరికి వస్తారు. శంకరమ్మ ఎందుకంటే శంకరమ్మ పేదల గొంతుక, శంకరమ్మ ప్రజల కోసమే జీవించినటువంటి గొప్పనటువంటి మహారాణి. ఎందుకట్లా అంటున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ బావి, అక్కడ ఉన్నటువంటి ఆ బావిని ఆ రోజు తవ్వుతున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పురుషులు స్త్రీలు అందరూ కూడా కూలికొచ్చి పనులు చేస్తుంటే రాణి శంకరమ్మ ఆ సన్నివేశాన్ని చూసి స్త్రీలు స్త్రీలు మామూలుగా ఉండిన పర్వాలేదు, కొంతమంది గర్భిణితోనే ఉన్నటువంటి స్త్రీలు కూడా పనిచేసే సందర్భంలో ఆమె హృదయం కరిగిపోయి స్త్రీకి డబ్బులు ఇస్తా, స్త్రీ కడుపులో ఉన్నటువంటి పిల్లకు కూడా నేను కూలిస్తాని మానవతా దృక్పథం చాచినటువంటి గొప్పనైన వ్యక్తి రాణి శంకరమ్మ. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మియా సాబును కూడా పెంచి పెద్ద చేసినటువంటి గొప్పైన వ్యక్తి రాణి శంకరమ్మ. ఆ విధంగా మనకు సత్తూరు రాములు గౌడు తన అందరూ కూడా పెద్ద మనుషులు వచ్చి రాణి శంకరమ్మ దగ్గర చర్చలు జరుపుతారు. శంకరమ్మ శంకరమ్మ పండుగ సాయన్నను ఇట్లా నిజాం ప్రభుత్వం అరెస్ట్ చేసింది, సంపాదన ప్రయత్నం చేస్తూ మీరు కాపాడాలంటే ఆమె కూడా పేద ప్రజల కోసం ఎవరైతే పోరాడుతారో వాళ్ళంటే లేని గౌరవం ఉండేది రాణి శంకరమ్మ.